హాయ్, నమస్తే, నేను మీ నాగరాజు. ఈరోజు దేవరా మూవీ చూడడానికి వెళ్ళాను. జూనియర్ ఎన్టీఆర్ చాలా మహా అద్భుతంగా నటించారు. డైరెక్టర్ ఎంతో అద్భుతంగా చూపించాడు. మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ ఎంతో గొప్పగా మ్యూజిక్ చేయడం జరిగింది. కథ కూడా చాలా బాగుంది. మరి కుటుంబ సమేతంగా ఈ మూవీ చూడాల్సిన మూవీ దేవరా మూవీ. మరి కొంతమంది వేరే వేరే ఫ్యాన్స్ వాళ్ళు సినిమా పోయిందని కొంతమంది తప్పుడు రివ్యూ ఇస్తున్నారు. అది నమ్మకండి. మరి ఫ్యామిలీతో వెళ్ళండి, తప్పనిసరిగా మీ అందరికి నచ్చుద్ది. కొంతమంది ఈరోజు సినిమా రిలీజ్ అవుతే, దేవరా సినిమా మూవీ దేవరా మూవీ ఈరోజు రిలీజ్ అవుతే నిన్నే రివ్యూ ఇస్తారు కొంతమంది. కొంతమంది బాగుందని, కొంతమంది బాగోలేదని. అలాంటి ఫేకు మాటలు నమ్మకండి, ఫేక్ న్యూస్ నమ్మకండి. డైరెక్ట్గా మూవీకి వెళ్ళండి. మూవీకి వెళ్ళి చూసి అప్పుడే మీరు మీ మీరే చెప్తారు ఆడియన్స్కి. ఇలాంటి మూవీలు ఇలాంటి మూవీస్ రావాలంటే మనం ప్రేక్షకులు చూస్తేనే కదా మళ్ళీ నెక్స్ట్ మూవీ రావడానికి. జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి తెలియదేముంది, ఆయన నటన గురించి కానీ, ఆయన డైలాగ్ డెలివరీ గురించి కానీ, ఆయన యాక్షన్ గురించి కానీ తెలియదేముంది మీకు. మరి ఆయన ఆ మూవీలో నటిస్తుంటే సినిమా పోతుందా? కొంతమంది అర్థం చేసుకోలేక తప్పుడు రివ్యూ ఇస్తున్నారు. మరి కొంతమంది ఇప్పుడు ప్రసారం చేస్తున్నారు. కొంతమంది అది వేరే ఫ్యాన్స్ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే స్టోరీ అర్థం కాక చెప్పచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా మూవీకి వెళ్ళండి, చూడండి. చూసినాక మీరే డిసైడ్ చేసి పది మందికి చెప్పండి. మేము చెప్పిన ఈ దేవరా మూవీ గురించి చెప్పిన విషయాల్లో మీకు ఏమైనా నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలుసుకోండి. ఇప్పుడు ప్రసారం చేస్తున్నారు కొంతమంది, అది వేరే ఫ్యాన్స్ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే స్టోరీ అర్థం కాక చెప్పచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా మూవీకి వెళ్ళండి, చూడండి. చూసినాక మీరే డిసైడ్ చేసి పది మందికి చెప్పండి. మేము చెప్పిన ఈ దేవరా మూవీ గురించి చెప్పిన విషయాల్లో మీకు ఏమైనా నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలుపుకోండి.